వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా నెల్లూరు నగరంలోని రంగనాయకులపేటలో వెలసియున్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానంలో జై శ్రీ హనుమాన్ భక్త బృందం చే 50,000 పైచిలుకు లడ్డూలను భక్తులు ప్రసాద వితరణ గావించారు. ఈ సందర్భంగా భక్తజన బృంద నిర్వాహకులు పాదర్తి బాలాజీ పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. శ్రీరామ హనుమాన్ బృందం గత 9 సంవత్సరాల నుండి లడ్డూ ప్రసాద వితరణ గావించటం విశేషం. ఈ కార్యక్రమంలో కిషోర్, సంజయ్, సురేష్, రమేష్, సుధాకర్, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ముక్కోటి ఏకాదశి శుభపర్వదిన సందర్భంగా నెల్లూరులోని రంగనాయకులపేటలో వెలసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానమునందు జై శ్రీరామ్ హనుమాన్ భక్త బృందం వారి ఆధ్వర్యంలో గత 9 సంవత్సరములుగా చీరాల నుంచి ప్రత్యేకంగా తయారు చేయించినటువంటి డ్రై ఫ్రూట్ లడ్డును పట్టాభి స్వీట్స్ వారి ఆధ్వర్యంలో తయారు చేయించి 55,000 లడ్లను భక్తులకి పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం 10వ సంవత్సరం కూడా 55,000 లడ్లను తెప్పించి భక్తులందరూ కూడా మా యొక్క భక్త బృందం ద్వారా చక్కగా భక్తులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రసాద వితరణ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి మా యొక్క భక్త బృందం వారికి మరియు ఆలయంలో ప్రసాద వినియోగం చేసుకున్నట్టుకు సహకరించిన వారికి, కార్యనిర్వహణాధికారికి మరియు చైర్మన్ గారికి మరియు కమిటీ సభ్యులందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, ఇటువంటి లడ్డు పెట్టడం ఎందుకు అని మేము అనుకున్నామంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠ ద్వార దర్శనం చేస్తున్న భక్తులకు లడ్డు ప్రసాద వినియోగం ఇస్తారు. అందువలన మేము ఆ ఆలోచనతో మన నెల్లూరులో కూడా రంగనాథ స్వామి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి రోజున లడ్డు పెట్టాలన్న ఒక సంకల్పంతో ఒక 200 మంది కలిసి ఈ యొక్క కార్యక్రమం మేము జరిపిస్తున్నామని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్. జై బాలా.
జై శ్రీరామ్.